నేను ఎన్నోసార్లు చెప్పాను, మమ్మల్ని 7.5 సంవత్సరాలు మా కాళ్ళు నాకి నమ్మించి మోసం చేసిన దొంగకి డబ్బులు ఇవ్వద్దా అని నెత్తి నోరు కొట్టుకుంటున్నా చెబుతున్నా కూడా నమ్మకుండా కొంతమంది ఇచ్చారు. 2-3 రోజుల క్రితం అనుకుంటా స్కూల్ దగ్గరకు పాపం ఎవరో ఒక డబ్బులు ఇచ్చిన ఆయన వచ్చాడంట. ఈ దొంగ నందిగం రాణి ఏం చేసింది, ఆయన గేటు బయటే పెట్టింది. లోపలికి వస్తే డబ్బులు అడుగుతాడు, మర్చిపోయి ఆ రోజు పేరెంట్స్ మీటింగ్ అంట. సో ఈయన గొడవ చేస్తాడు, ఈ నందిగం రాణి లేని పరువు పోయిద్దని చెప్పి ఆమెకు ఆమె ఊహించుకొని ఆపదలో ఆదుకున్నాడు పాపం ఈయనెవరో. ఆయన్ని గేటు బయటే ఉంచిందంట 4-5 గంటలు లోపలికి రానియకుండా. ఇంకా ఆయనకి ఇసుగు పుట్టి వెళ్ళిపోయాడు. నాకు జరగాల్సిన శాస్తే జరిగింది, వాళ్ళు చెబుతున్నాను నేను వినలేదు, ఈ దొంగ మొండకి డబ్బులు ఇచ్చాను అని. నాకు తెలిసి ఈ 2-3 రోజుల క్రితం ఆయన ఎవరో గేటు దగ్గర ఉన్నాడు కదా, ఆయన గ్యారెంటీగా అంటే పోలీసులు వచ్చినప్పుడు వీళ్ళు 3-4 సార్లు దాక్కోవడానికి పోయారు కదా, అప్పుడు ఈయన దగ్గర దాక్కుని ఉండే ఉంటారు. ఆ టైంలో ఈయన డబ్బులు ఇచ్చి ఉంటాడు వాళ్ళకి. అంటే వీళ్ళు ఆపదలో ఉన్నారని చెప్పి ఆయన కాపాడు ఉంటాడు. ఇప్పుడు ఆ కాపాడిన ఆయనకి సున్నం పెట్టింది నాకు పెట్టినట్లుగా.
ఆ మధ్య కూతుర్ని కూడా ఎక్కడో నిడదవోలులో దాచిపెట్టింది మద్దుకూరు సురేష్ ఆయన ఎవరో ఇంట్లోనూ. వాళ్ళు కూడా ఈ దరిద్రం ఎప్పుడు వదులుతుందిరా బాబు, దీనికి ఒక పద్ధతి పాడు లేదు, అచ్చోసి నాంబోతుని పెంచినట్టు పెంచింది, ఓ శుభ్రత లేదు, ఏడ బట్టలు ఆడే పాడేస్తుంది, నీట్నెస్ లేదని చెప్పి ఈ దరిద్రం ఎప్పుడు వదులుతుందా అని అనుకునేవాళ్ళట.
ఓ మద్దుకూరు సురేష్ అంటే పురుషోత్తపల్లి సురేష్ ఆయనకి. వాళ్ళేమో ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లి కావాల్సిన పిల్లలు, అమెరికా అదే లండన్ వెళ్ళాల్సిన పిల్లలు ఉన్నారు ఏదో అని మా ఇంటికి పోలీసులు వస్తే మాకు ప్రాబ్లం అని చెప్పి చెప్పుకుని బాధపడేవాళ్ళు వాళ్ళే అనుకుంటా. అసలు ఫస్ట్ ఏమో సమిశ్రీగూడెంలో ఎవరు వజ్రం నాగేశ్వర ఏదో ఒక ఆయన ఇంట్లో పెట్టింది అనమాట.
వాళ్ళే వాళ్ళే.
తర్వాత రాజంపాలెము లేదంటే ఇంకా ఎక్కడ పెట్టింది, పెట్టిన వాళ్ళ దగ్గర అంతా దూసేసింది. తర్వాత హైదరాబాద్లో పెట్టింది. హైదరాబాద్లో అయితే కనుక మరీ ఘోరం. ఆ అపార్ట్మెంట్లో పెట్టింది కదా, ఆ అపార్ట్మెంట్ వాళ్ళ చేత బిల్లులు కట్టించింది వీళ్ళు తినే ఫుడ్కి, వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వలేదు. వాడు సూర్యగాడు దున్నపోతులాగా బలిసాడు కదా అప్పుడు ఒక నెల 4 రోజులు తిని వాడను ఈ కూతురుని పెట్టుంటారు అనుకుంటా నాకు తెలిసి, సమిశ్రీ గూడెంలోనో లేకపోతే రాజంపాలెంలో ఎక్కడ పెట్టుంటారు. వేసేసారు. వీళ్ళకి ఎవరైతే సాయం చేస్తారో, ఈ నందిగం రాణి దాని కుటుంబానికి ఎవరైతే సాయం చేస్తారో అందరినీ నాశనం చేయాలని మాత్రం కంకణం కట్టింది. పట్టండి కట్టండి వీర కంకణం లాగా.
ఒరే బొకడా రాజుగా, నీ కూతురు నీ పెళ్ళమేమో ఊర్ల మీద పోతారు, అక్కడ దాక్కొని ఇక్కడ దాక్కొని. నువ్వేమో అక్రమ సంబంధాల గురించి నువ్వు మాట్లాడతావు. స్కూల్లో జరిగే అక్రమ సంబంధాలు ఎన్ని జరుగుతున్నాయో నీకు తెలుసు, నీ పెళ్ళానికి తెలుసు, అందరికీ తెలుసు. ఇవతోటి ఇవన్నీ ఇప్పమంటావా? గుట్టు అంతఃపురం గుట్టు రట్టు చేయమంటావా? దొంగ నా కొడక.
ఈడేమో కూతురుని ఒక కొంపలో, పెళ్ళాన్ని ఒక కొంపలో పెట్టి ఈడు తిరుగుతూ ఉంటాడు. వీళ్ళు నీతి నిజాయితీల గురించి అక్రమ సంబంధాల గురించి మాట్లాడుతూ ఉంటారా? వీళ్ళ కొంపలో జరిగే అక్రమ సంబంధాల గురించి మాత్రం నోరేస్తారు.
ఒరే రాజుగా, ఏం బతుకురా నీది? ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని బతుకుతావేరా నీ బతుకు జడ.
రూమ్లో ఎప్పుడంటే ఆ బ్యాగేజ్ లగేజ్ వెళ్ళిపోవాలి.
దిక్కుమాలిన వెధవ. సొంత పెళ్ళాన్ని కూతుర్ని వాళ్ళిళ్ళలో వీళ్ళల్లో పంపించి నువ్వు మాత్రం ఇక్కడ ఆ డబ్బు కోసం ఆ డబ్బుని కాపలా కాసుకుంటే ఇక్కడే చస్తావరా దిక్కుమాలిన వెధవ.
వెళ్ళిపోతే తెలివిగా లోపలికి పంపిస్తాడు రూమ్లోకి ఇద్దరు.
ఏంటే మొన్న ఏదో గుర్రం ఎక్కి, నేను కొన్న గుర్రం ఎక్కి రాజస్వం అని చెప్పి పెట్టావంట. అమ్మ రాజస్వం అంటే ఏంటో నీకు తెలుసు అంటే, పోలీసులు రాగానే నేను హర్షిత మేడంని, నేను చచ్చిపోతున్నాను, నేను ఆత్మహత్య చేసుకున్నాను అని ఎక్కి ఎక్కి ఏడ్చి పోలీసులు వెళ్ళిపోగానే మళ్ళీ కిందకు వచ్చి ఎవరినే ఉన్నావు వాటేసుకొని గుక్క పెట్టి ఏడ్చావు కదే, అది రాజస్వం అట్టయితే. నువ్వు ఎక్కిన గుర్రం నీది కాదు, నువ్వు వేసుకున్న బట్టలు నీవి కాదు, నువ్వున్న ఇల్లు నీది కాదు, అన్నీ నావే. నావి తింటూ నా వాటిల్లో అనుభవిస్తూ రాజస్వం అంటావా? రాజస్వం అంటే నీకు మీనింగ్ తెలుసు అంటే, నేను హర్షిత మేడంని, నేను ఆత్మహత్య చేసుకుంటాను అని. అమ్మ బుడబుక్కల వ్యవహారాలు, బుడబుక్కల కాళ్ళు.
ఇచ్చాడు.
నువ్వు మనిషివో మృగానివో అర్థం కావటం లేదే. మీరు పోలీసుల దెబ్బకు భయపడి పారిపోయినప్పుడు ఆయన ఎవరో కాపాడు ఉంటాడు. ఆ కాపాడిన ఆయన కదా మన గేటు దగ్గరకు వచ్చి 3-4 గంటలు లేదంటే 4-5 గంటలు వెయిట్ చేసింది ఆయన డబ్బులు ఆయన తీసుకుందామని. అవసరానికి ఏమో ఆయన కాళ్ళ మీద పడి ఉంటావు, నాకు తెలిసి కాళ్ళు నాకుంటావు. ఇప్పుడేమో ఎట్ట ఎదురు తిరిగావు. ఇదే నీ బతుకంతా, మోసం చేయటము, ముంచటము. అడవిలో అడవి పందులు బతుకుతున్నవి, నా ఇంట్లో నువ్వు నీ కుటుంబం బతుకుతుంది. ఇదే మీ బతుకులు. వస్తారు, బయటకు వస్తారు త్వరలోనే. గౌరవ కోర్టులు ఇచ్చిన తీర్పులంటే నీకు గౌరవం లేకుండా పోతుంది. కోర్టు ఏం పీకుతుంది, సిఐడి వాళ్ళు ఏం పీకుతున్నారు అంటున్నావు కదా, పీకుతారు, అన్నీ పీకుతారు. నేను రోడ్డు మీద తీసుకొచ్చేదాకా పీకుతారు.